Kalyandurg మండలం శిబావి గ్రామంలో నేడు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గం మండలం శిబాయి గ్రామంలో భారీ జనస్పందన మధ్య జరుగుతున్న సురేంద్రబాబు ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. నియోజకవర్గంలో తొలిసారిగా క్షేత్రస్థాయి ఎన్నికల ప్రచారాన్ని అమిలినేని సురేంద్రబాబు నేడు శిబాయి గ్రామం వేదికగా ప్రారంభించారు. భారీగా తరలివచ్చిన టీడీపీ కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు వందలాది మంది సురేంద్రబాబును గ్రామంలోకి ఆహ్వానించారు. బాణసంచా కాలుస్తూ, పూలవర్షం కురిపిస్తూ, సందడి చేస్తూ టీడీపీ సూపర్ 6 పథకాలను ఇంటింటికి వివరించారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. అనంతరం గ్రామంలో ఉన్న సమస్యలను కూడా సురేంద్రబాబు అక్కడ గ్రామస్తులను అడిగి తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారాన్ని సాగుతున్న సమయంలో ఆయన ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ గ్రామంలో నెలకొన్న సమస్యలను ఆరా తీశారు. కళ్యాణదుర్గంలో టీడీపీని గెలిపిస్తే గ్రామాలన్నీ కూడా అభివృద్ధి బాట పట్టిస్తానంటూ సురేంద్రబాబు గ్రామస్తులకు తెలిపారు. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ టీడీపీ పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రన్న ముఖ్యమంత్రి కావాలని అక్కడున్న గ్రామస్తులకు సురేంద్రబాబు తెలిపారు. ఇక్కడి ప్రజలు చూపిస్తున్న అభిమానాన్ని తాను ఎప్పటికీ కూడా మర్చిపోలేనని, తన ఇంటివాడిగా ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్న ప్రజలను చూస్తే తనకు ఎంతో సంతోషం వేసిందని సురేంద్రబాబు ఈ సందర్భంగా గ్రామస్తులకు తెలిపారు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే స్ఫూర్తి అంటూ కదను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
వేద్దాము, వేద్దాము, సైకిల్కే ఓటు వేద్దాము.
కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి
చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.